తెలంగాణలో పొలిటికల్ హీటు పెరిగింది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య సవాళ్ల రాజకీయం వేడెక్కిస్తోంది. రేవంత్ రెడ్డికి మరొకసారి ఛాలెంజ్ చేశారు హరీష్ రావు. అసెంబ్లీ ముందున్న అమరవీరుల స్తూపం దగ్గరికి తాను రాజీనామా పత్రంతో వస్తున్నానని, దమ్ముంటే నువ్వు అక్కడికి రా అన్నారు. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసేది నిజమైతే, బాండ్ పేపర్ల మీద రాసిన గ్యారంటీలు అమలు చేసే మాట నిజమైతే గన్పారు వద్దకు రా, ఇద్దరం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదామన్నారు. అంతేకాదు, ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ, ఆరు గ్యారంటీలను అమలు చేస్తే తన రాజీనామా లేఖను మేధావులు తీసుకెళ్లి స్పీకర్కిస్తారన్నారు. ఒకవేళ అమలు కాకపోతే సీఎం రాజీనామా లేఖను గవర్నర్కిస్తారని చెప్పారు. ఇందుకు రేవంత్ సిద్ధమా అంటూ ఆయన ప్రశ్నించారు. స్పీకర్ ఫార్మేట్లో హరీష్ రాజీనామా పత్రం సిద్ధం చేసుకున్నారు.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేవుళ్ల మీద ప్రమాణం చేస్తూ ఆయన మరొకసారి రాష్ట్ర ప్రజల్ని, రైతాంగాన్ని మోసం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల ముందు డిసెంబర్ తొమ్మిదో తేదీనే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. మోసం చేసింది చాలక మరొకసారి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద, ఆ ప్రభుత్వం మీద నమ్మకాన్ని కోల్పోయారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి ప్రజలకిచ్చిన మాట తప్పింది కాంగ్రెస్ పార్టీ. ఒక్క విషయంలో కాదు, డిసెంబర్ తొమ్మిదవ తేదీనే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, తొలి సంతకం ఆరు గ్యారంటీల మీద చేస్తామని, అసెంబ్లీలో చట్టబద్ధత తెస్తామని, వంద రోజుల్లో అమలు చేసి తీరుతామని చివరికి సోనియా గాంధీ గారి చేత కూడా రాష్ట్ర ప్రజలకు లేఖ రాయించారు. కానీ ఈరోజు మాట తప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల్ని మోసం చేయడానికి ఇంకేమీ లేక ఈరోజు దేవుణ్ణి కూడా వాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే బాండ్ పేపర్ల కాలం చెల్లింది, బాండ్ పేపర్ల మీద ప్రజల్ని మళ్లీ మోసం చేయలేమని చెప్పి చివరికి దేవుణ్ణి వాడుకున్నటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నాను, మీరు దేవుడి మీద ప్రమాణం కాదు, నిజంగా మీరు ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ప్రజలకిచ్చిన ప్రకారంగా ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలను మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. వాటన్నింటినీ ఆగస్టు పదిహేనో తేదీలోగా మీరు అమలు చేసినట్టయితే నేను నా శాసన సభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి ఉప ఎన్నికల్లో పోటీ కూడా చేయను అని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవాల్ వేశాం. ముఖ్యమంత్రి గారు కూడా గన్ పార్కుకు వచ్చి మేధావుల సమక్షంలో తన రాజీనామా పత్రాన్ని కూడా మేధావులకు అందించాలని చెప్పి నేను డిమాండ్ చేశాను. ఆయనే ముందు నన్ను అడిగాడు, హరీష్ నీ రాజీనామా పత్రం జేబులో పెట్టుకోమని. నేను నా రాజీనామా పత్రం తీసుకొని ఈరోజు గన్ పార్క్ దగ్గరికి బయలుదేరుతా ఉన్నాను. మీరు రండి, మీ రాజీనామా పత్రం పెట్టండి, నా రాజీనామా పత్రం మేధావుల చేతిలో పెడదాం. ఒకవేళ మీరు అమలు చేసినట్టయితే నా రాజీనామా పత్రాన్ని స్పీకర్ గారికి పంపిస్తాం. మీరు అమలు చేయలేక